ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 61వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే మెస్సయ్య రాకడ. మెస్సయ్య రాకడ. గత దినం మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. రెండవ వచనం మనం చూస్తే, యెహోవా హితవత్సరము, మన దేవుని ప్రతిదండన దినము, ఈ రెండింటిని ప్రకటించుటకు ఆయన వచ్చారు మెస్సయ్య. మనం గత దినం హితవత్సరాన్ని గురించి మాట్లాడుకున్నాం. ప్రతిదండన దినము అనే మాట మనం చూస్తున్నాం. మరి హితవత్సరం ఏమో ఆయన మొదటి రాకడలో, ప్రతిదండన దినం ఆయన రెండవ రాకడలో. ఆ రెండింటిని యెషయా గారు కలిపే చెప్పారు. ఈ 2, 3 వచనాలు మనం చూస్తే, మన దేవుని ప్రతిదండన దినము ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. ఇశ్రాయేలీలు బబులోను నుండి తమ దేశానికి చేరుకున్న తర్వాత బబులోనీయులకు మాదియా పారసీకుల ద్వారా ప్రతిదండన జరిగింది. బబులోనీయులకు మాదియా పారసీకుల ద్వారా ప్రతిదండన జరిగింది. ఇశ్రాయేలీయులలో పాప విషయమై పశ్చాత్తాపపడిన వారు ఓదార్చబడి స్తుతిగానాలతో ఆ దేశంలోకి ప్రవేశించారు. వారు దేవాలయాన్ని నిర్మించుకుని దేవుని మహిమను చూశారు.
ఈ ప్రవచనం రెండవ నెరవేర్పులో ఇశ్రాయేలీలే తమ మెస్సయ్యకు శత్రువులుగా మారారు. ఎరుగక ఆయనను సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేసి ఆయన వద్దని ఒక బందిపోటు దొంగను వారు కావాలని కోరుకున్నారు. అందువల్ల క్రీస్తు శకం 70లో వారిపైకి ప్రతిదండన వచ్చింది. వాళ్ళు ప్రపంచ దేశాలన్నిటిలోనూ చెదరగొట్టబడ్డారు. కానీ వారిలో పశ్చాత్తాపము చెందిన దుఃఖాక్రాంతులందరూ ఓదార్చబడ్డారు. పెంతెకోస్తు దినాన అటు తర్వాత రక్షణ పొందిన యూదులంతా కూడా ఈ కోవకు చెందిన వాళ్ళే. పశ్చాత్తాపపడి దుఃఖాక్రాంతులై ఓదార్చబడిన వారు. వారు క్రొత్త నిరీక్షణలోనికి ప్రవేశించారు. వారితో పాటుగా అనేక మంది అన్యులు రక్షింపబడి అబ్రహాముకు అంటుకట్టబడ్డారు. మరి ఇది ఈ ప్రవచనం భవిష్యత్తులో ఏడేండ్ల శ్రమల కాలంలో మరొకసారి వారు క్రీస్తు విరోధి చేత శ్రమకు గురి చేయబడతారు. శ్రమకు గురి చేయబడతారు ఈ ప్రవచనం నెరవేర్పులో భాగంగా. ఆది Daniel గ్రంథం 7వ అధ్యాయం 21వ వచనం మనం చదివితే, ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలుచున్నదాయెను. 24, 25 వచనాలు చూస్తే, ఆ 10 కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబోవు 10 మంది రాజులను సూచించుచున్నవి. కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయెను. ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతిని భక్తులను నలగగొట్టును. అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయ బూనుకొనును. వారు ఒక కాలము, కాలములు, అర్ధకాలము అతని వశమున ఉంచబడుదురు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం నుంచి, ఆ ఘట సర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. అందువలన ఆమె అరణ్యంలో ఉన్న తన చోటుకి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు 2 ఆమెకు ఇయ్యబడి.
అచట ఆ సర్పముఖమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషించబడును. కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకుని పోవలనని ఆ సర్పము తన నోట నుండి నీళ్లు నదీ ప్రవాహముగా ఆమె వెనుక వెళ్ళగక్కెను. గాని భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరిచి ఆ ఘట సర్పము తన నోట నుండి గ్రక్కిన ప్రవాహమును మృంగివేసెను. అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. వీడే క్రీస్తు విరోధి. ఘటసర్పము అంటే సాతాను. సాతాను యూదులను నాశనం చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాడు, చేస్తాడు కూడా. ఏడేండ్ల శ్రమల కాలంలో మరొక్కసారి వాడు యూదులను ఇబ్బంది పెడతాడు. అయితే యేసుక్రీస్తు క్రీస్తు విరోధిని ఓడించి అగాధంలో పడేస్తాడు. దాంతో ప్రతిదండన దినము అనే ఈ ప్రవచనం పరిపూర్ణ నెరవేర్పు జరుగుతుంది. అప్పుడు వారు వారి దుఃఖాన్ని దేవుడు ఆనందంగా మారుస్తాడు. వారు స్తుతి వస్త్రాలు ధరించుకొని దేవుణ్ణి మహిమపరుస్తారు. మస్తకి వృక్షములని, నీతి అను మస్తకి వృక్షములని, యెహోవా నాటిన చెట్లని వారికి పేర్లు పెట్టబడును. మరి ఇంకా మనం చూస్తే నాలుగో వచనం, ఇంకా ఈ వచనంలో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, ఓదార్చుటకు, దుఃఖించు వారిని ఓదార్చుటకు, దుఃఖములను దుఃఖించు వారిని ఓదార్చువాడు మన ప్రభు అయిన క్రీస్తు. ఆయన అనేకులను ఓదార్చాడు. ఇంకా ఉల్లాస వస్త్రము ధరింపచేసేవాడు, సంతోషము ఆనందాన్ని ఇచ్చేవాడు. ఇంకా మూడో వచనంలో భారభరితమైన ఆత్మలకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని ఇచ్చేవాడు. అంటే భారభరితమైన జీవితాలను మార్చి స్తుతించే జీవితాలుగా చేశాడు.
స్తుతించే జీవితాలుగా. ఇంకా 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చూస్తే, 4వ వచనం, చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలమై ఉన్న పురములను వారు బాగు చేస్తారు. పాడైన స్థలాల్ని, పాడైన పురాల్ని ఇశ్రాయేలీలు కడతారు. ఈనాడు విశ్వాసులమైన మనం కూడా దేవుని సంఘమును కట్టు పనిలో ఉండాలి. దేవుని సంఘాన్ని కట్టే పనిలో ఉండాలి. అది విశ్వాసి బాధ్యత. అనేకులను ప్రభు వైపుకు త్రెప్పవలసిన బాధ్యత, సంఘాన్ని కట్టవలసిన బాధ్యత నేడు విశ్వాసత. ఇంకా 5వ వచనంలో చూస్తే, అన్యులు నిలువబడి మీ మందలను మేపెదరు, పరదేశులు మీకు వ్యవసాయకులను, మీ ద్రాక్ష తోట కాపరులను అగుదురు. యెరూషలేము కేంద్రంగా ఉంటుంది. యూదులతో అన్యులు ఆ 1000 ఏండ్ల పరిపాలనలో కలిసి ఉంటారు. 6వ వచనం మనం చూస్తే, మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులు అని మనుషులు మిమ్మును గూర్చి చెప్పుదురు. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు. ఇశ్రాయేలీలు దేవునికి యాజకులవుతారు. సాదోకు సంతానం వారికి దేవుడు యాజకత్వాన్ని ఇచ్చాడు. ఈనాడు క్రీస్తును అంగీకరించినటువంటి మనమంతా కూడా, మనము కూడా రాజులైన యాజక సమూహం, రాజులైన యాజక సమూహం. కాబట్టి మనం కూడా యాజకులమే. క్రీస్తును అంగీకరించిన వారు అందరూ యాజకులే, అందరూ యాజకులే. ఇంకా మనం చూస్తే 7, 8 వచనాల్లో దేవుడు ఇశ్రాయేలులకు ఇవ్వబో భాగ్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఎలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకు ఇష్టము, ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము. సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికి ఇచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదును.
రెట్టింపు ఘనత, అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత దేవుడిస్తాడు. నిందకు ప్రతిగా వారు బాగా అనుభవిస్తూ సంతోషిస్తారు. తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలవుతారు. నిత్యానందం వారికి ఉంటుంది. ఒకప్పుడు శ్రమల కాలంలో అవమానం పొంది నిందించబడిన వారికి రెట్టింపు భాగ్యం. వారు ఇశ్రాయేలు దేవుని ప్రథమ సంతానం. ఇశ్రాయేలీలకి ప్రథమ సంతానంలో రెండంతల స్వాస్థ్యాన్ని ఇస్తారు. యోబు కూడా శ్రమలు పొందిన తర్వాత రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు. మన దేవుడు న్యాయకర్త. ఆయనకి న్యాయం చేయడం అంటే ఇష్టం. అన్యాయంగా ఒకరి సొత్తు పట్టుకోవడం ఆయనకు అసహ్యం. కాబట్టి ఆయన న్యాయకర్త, న్యాయము చేసేవాడు. అన్యాయంగా ఆక్రమించుకున్న తమ సొత్తులను మళ్ళీ తిరిగి వారికి ఇచ్చేవాడు. ఇంకా 9వ వచనంలో మనం చూస్తే అన్యజనుల సాక్ష్యం. అన్యజనుల సాక్ష్యం. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. జనముల మధ్య దేవుడు ఇశ్రాయేలును హెచ్చించినప్పుడు వారు అన్యజనులు ఇశ్రాయేలును గూర్చి సాక్ష్యం ఇస్తారు. ఇశ్రాయేలును గూర్చి సాక్ష్యం ఇస్తారు. ఈనాడు మనం కూడా క్రీస్తును కలిగి ఉన్నాం. మన సాక్ష్యం కూడా సరైనది ఉండాలి. మనల్ని గూర్చి సాక్ష్యం ఎట్లా ఉంది? ఎవరు చెప్పాలి మనల్ని గూర్చి సాక్ష్యం? దేవుడు చెప్పాలి, సాతాను చెప్పాలి, సాటి విశ్వాసులు చెప్పాలి, కుటుంబం వారు చెప్పాలి. మనల్ని గూర్చిన సాక్ష్యం మనం చెప్పుకోవడం కాదు, మనం చెప్పుకోవడం కాదు. దేవుడు చెప్పాలి, సాతాను కూడా చెప్పాలి, అలాగే అన్యులు చెప్పాలి, కుటుంబం వారు చెప్పాలి. సరి అయిన సాక్ష్యం అంటారు. కాబట్టి అన్య జనులు యూదులను గూర్చి సాక్ష్యం ఇస్తారట.
దేవుడు వారిని హెచ్చించినప్పుడు వారు ఆశీర్వదించబడిన జనం అని వారిని చూచిన వారు అందరూ ఒప్పుకుంటారు. ఇంకా 10, 11 వచనాలు మనం చూస్తే ఇశ్రాయేలీయులు చేయు స్తుతి. 10వ వచనం, శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను. నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. ఇక్కడ మనం గమనించిన విషయం ఏంటంటే, దేవుడు వారికి రక్షణ వస్త్రాన్ని అలాగే నీతి అను పైబట్టను ధరింపజేశాడు. వారిని రక్షించి నీతిమంతులుగా తీర్చాడు. దుఃఖించిన సీయోనులో వారికి ఆనందాన్ని ఇచ్చాడు. దేవుడు వారిని జనముల మధ్య, దేవుడు వారి జనముల మధ్యలో పెండ్లి కుమారుని వలె, ఆయన బిడ్డలు పెండ్లి కుమార్తె వలె ప్రత్యేకంగా అలంకరించబడ్డారు. అంటే పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె, అది మనం చూస్తే పెండ్లి కుమారుడు పెండ్లి దినాన ప్రత్యేకంగా ఉంటాడు. మరి ఎందుకు ఆ ప్రత్యేకత అంటే అందరిలోనూ గుర్తింపు కలగాలి కాబట్టి తనకు ఒక ప్రత్యేక హోదా, స్థానం, గుర్తింపు ఉంటుంది. అలాగే ఈనాడు సంఘాన్ని కూడా దేవుడు అలంకరిస్తూ ఉన్నాడు పెండ్లి కుమార్తె వలె. ఆయన వరుడు, సంఘము వధువు. సంఘం అంటే ఎవరు? మనమే. రక్షించబడిన విశ్వాసులైన మనమే ఆయన సంఘం, మనమే వధువు అన్నమాట. మనమే వధువు సంఘం, ఆయన వరుడు. కాబట్టి సంఘాన్ని కూడా ఈనాడు దేవుడు అలంకరిస్తూ ఉన్నాడు. దీనిని బట్టి ఇశ్రాయేలులకు ఆనందం. ఈనాడు క్రీస్తు యేసు రక్షణను బట్టి మనకు ఆనందం. కాబట్టి అటువంటి ఆనందాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. ఇంకా 11వ వచనంలో, భూమి మొలకలు మొలిపించినట్లుగాను, తోటలో విత్తబడిన వాటిని అది మొలిపించినట్లుగాను నిశ్చయముగా సమస్త జనుల ఎదుట ప్రభువగు యెహోవా నీతిని స్తోత్రమును ఉజ్జీవింపచేయును.
భూమి మొలకలను మొలిపిస్తుంది. భూమిలో విత్తనాలు వేసామనుకోండి, ఆ విత్తనాలను అది మొలిపిస్తుంది. అలాగే సమస్త జనుల ఎదుట దేవుడైన యెహోవా నీతిని స్తోత్రాన్ని ఉజ్జీవింపచేస్తాను అంట. కాబట్టి యూదులు, ఇశ్రాయేలీలు వారు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తారు. వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు. నీతిమంతులుగా తీర్చబడిన తరువాత నీతిగా జీవిస్తూ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తారు. కాబట్టి నీతిని స్తోత్రాన్ని దేవుడు ఉజ్జీవింప చేస్తాను అంటున్నాడు. అంటే ప్రజలలో ఇంకా నీతి ఉంటుంది. వారు నిత్యము ఆయన్ని స్తుతిస్తూ ఉంటారు. నిత్యము ఆయన్ని స్తుతిస్తూ ఉంటారు. ఈనాడు మనం కూడా చూడండి, మనం కూడా ఆయన తోటలో వేయబడిన విత్తనాలు అది మొలిపించినట్లు అంటున్నాడు. ఈనాడు మనం కూడా ఆయన తోట, మనం కూడా ఆయన తోట. ఆయనకు మనం నీతిని స్తోత్రాన్ని, అంటే నీతిగా జీవిస్తూ ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. నీతిగా జీవించాలి, బాధ్యత, అది మన బాధ్యత. ఏ దేవుడైతే నిన్ను ప్రేమించి నీతిమంతుడిగా తీర్చాడో ఆయనే తన బలము చేత, శక్తి చేత నీవు నీతిగా జీవించేటువంటి శక్తిని ఆయన ఇస్తాడు. నిన్ను నీతిమంతుడిగా తీర్చడమే కాదు, నీతిగా జీవించుటకు ఆయన నీకు సహకరిస్తాడు. కాబట్టి ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. కాబట్టి భూమి మీద బ్రతికినంత కాలం మనం కూడా నీతిగా బ్రతకడానికి ఆయనతో మనం మమేకం అవ్వాలి. మనం నీతిగా బ్రతుకుతున్నందుకు రక్షణ కాదు, రక్షణ పొందాము, దేవుడు నీతిమంతులుగా తీర్చాడు, కాబట్టి మనం నీతిగా జీవించాలి. కాబట్టి దాన్ని ఉజ్జీవింప చేస్తానంటారు నీతిని స్తోత్రాన్ని. అంటే నీవు నీతిగా బ్రతికేటట్టు ఆయన ప్రోత్సాహపరుస్తాడు, నీతిగా బ్రతికేటట్టు ఆయన నిన్ను బలపరుస్తాడు, నీతిగా బ్రతికేటట్లు దేవుడు నీకు సహాయం చేస్తాడు. అలాగే స్తోత్రించుటకు, ఆయన స్తుతించే విధంగా ఆయనకు స్తోత్రాలు నిత్యము చెల్లించేటట్లుగా దేవుడు మనల్ని పురికొల్పుతాడు.
పురిగొల్పుతాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.